మరి ఇంకొకటి అంటే నిజంగా ఎవరైతే డబ్బులు ఉన్నోళ్ళు వెళ్ళటం కరెక్టే. వెళ్తున్నారు, వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. బట్ హోటల్స్ అవ్వచ్చు, వీటి మీద కూడా నిఘా పెట్టాల్సిన బాధ్యత పోలీసులు అవ్వచ్చు, ప్రభుత్వానికి ఉందనుకోవచ్చా? లేకపోతే మనం ఈరోజు మాట్లాడుతున్నాం, మళ్ళీ ఇంకొక వారానికి మనం మళ్ళీ మాట్లాడాల్సి వస్తుంది.
సీరియస్లీ అవును.
అంటే ఇలాంటి టాపిక్ల మీద మాట్లాడటం నిజంగా బాధాకరమే. బట్ ఇవన్నీ జరుగుతున్నాయి. దీనిని అంటే వీళ్ళు కౌన్సిలింగ్ చేస్తారు. అంటే పట్టుకున్నప్పుడు డెఫినెట్లీ ప్రాసెస్ ఎలా ఉంటుంది విజ్ఞాన్ గారు? నార్మల్గా అంటే వాళ్ళు ఏదన్నా కేసులు ఉంటాయా, లేకపోతే కౌన్సిలింగ్ ఉంటుందా?
యాక్చువల్లీ వాళ్ళు
ఎందుకంటే కుషిత పల్లపు లేకపోతే లిషి గణేష్ వీళ్ళు పోయినసారి దొరికినప్పుడు కౌన్సిలింగ్ అటు చేసినట్టయితే ఇప్పుడు వెళ్ళేవాళ్ళు కాదు కదా.
కౌన్సిలింగ్ చేస్తారు వీళ్ళు యాక్చువల్గా.
హ్మ్.
అంటే పట్టుబడితే ఇంకా కౌన్సిలింగ్ ఏ ఉండదు, ఇది పెద్ద కేసు కదా.
హ్మ్.
నువ్వు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే తీసుకెళ్ళి ఏదో సినిమాలు చూపించి దానివల్ల జరిగే ప్రమాదాలు చూపించేసి ఒక రోజు 2 రోజులు జైల్లో ఆ ఊడ్చుళ్ళు కార్యక్రమాలు అవన్నీ చేయించి ఇంకోసారి ఆ తప్పు చేయకురా అని చెప్పి పంపిస్తారు.
హ్మ్. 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 ఓకే.
ర్యాష్ డ్రైవ్ ఇట్లాంటివి ఉన్న ఇవే. బట్ డ్రగ్స్ వరకు వెళ్ళిన పీపుల్ని కౌన్సిలింగ్లో ఏం చెప్తారు?
హ్మ్.
ఎంతకాలమని వాళ్ళు బయటకు తీసుకొస్తారు?
అవును.
అంటే అంత మత్తుకు అలవాటు పడ్డారు వాళ్ళు. మత్తులో next stage peak stage కదా అది.
okay. హ్మ్. అవును.
సో అక్కడ నుంచి బయటకు తీసుకురావాలంటే వాళ్ళని తీసుకురాలేరు. బట్ శిక్షలే. అండ్ వీళ్ళని ఎందుకు పట్టుకుంటారంటే కూడా సప్లయర్ని తెలుసుకుందామనే పట్టుకుంటారే తప్ప వీళ్ళకి తర్వాత కౌన్సిలింగ్లు ఇవన్నీ ఉంటాయి.
ఓకే. అంటే వీళ్ళు అమ్మేవాళ్ళు కాదు.
ఇక
వీళ్ళు కేవలం బాధితులు మాత్రమే.
బాధితులుగా ఎందుకు చూడాలి?
హ్మ్.
నేను కొంటాను ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక్కనే పీల్చాను కదా, అదేదో రోల్ చేసి నా చుట్టుపక్కల నా ఫ్రెండ్స్ అందరికీ ఇస్తా.
హ్మ్.
మరి అప్పుడు సప్లయర్ అన్నట్టే కదా.
ఓకే.
అంటే నువ్వు అమ్మకపోవచ్చేమో, ఇస్తున్నావు కదా ఎలాగైనా సరే పక్క వాళ్ళకే తీస్తున్నావు. ఇప్పుడు ఆ పార్టీలో జరిగింది అదే, ఒకడు కొన్నాడు ఇంత ఎత్తును, ఆ బీజేపీ వాళ్ళ అబ్బాయి ఇంత కొన్నాడు, వచ్చిన వాళ్ళందరికీ తిలా పాపం తలా పిడికెడు ఇచ్చాడుగా.
అవును. హ్మ్. అవును.
మరి అమ్మాల్సిన అవసరం లేదు, అమ్మితేనే కేసు అనకూడదు. ఒకరి దగ్గర దొరికినా కూడా వాడి ద్వారా కూడా 10 మందికి వెళ్తుంది ఇది.
హ్మ్.
తను మంచిగా తయారు చేసి ఆ చుట్టూ నువ్వు చుట్టరా, నువ్వు ఒక సిప్పు నువ్వు ఒక సిప్పు అని ఇస్తారు వీళ్ళు.
హ్మ్.
అప్పుడు అది కూడా అంతే కదా, వాడు అమ్మకపోయినా కూడా అట్లా వీళ్ళకి ఉంటుంది.
హ్మ్.
కఠిన శిక్షలే తీసుకోవాలి. అండ్ వీళ్ళని పట్టుకునేది కూడా అందుకే.
హ్మ్.
మెయిన్ ఎవరు సప్లయర్ అంటే ఏ నైజీరియనో ఎవరు అమ్ముతారు కదా, అతన్ని <coughs> పట్టుకుందామని.
అవును.
అలా మెయిన్ మెయిన్ బడా బడా పీపుల్లో 10 మందిని కట్టడి చేస్తే ఈ గ్రౌండ్ లెవెల్లో క్లీన్ అవుతుంది. అంటే వాడు తెచ్చేది ఇంత తెస్తాడు కదా, అందరికీ అట్లా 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 పంచుకుంటూ వెళ్తారు.
హ్మ్.
మీరు ముగ్గురికి పంచండి, ఆ ముగ్గురిని మరో ముగ్గురికి ఇవ్వమని చెప్పండి అన్నట్లుగా అలా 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 వెళ్ళిపోతుంది ఈ ట్రీ.
హ్మ్.
సో ఆ మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తనని పట్టుకుందామని ఇక్కడ కోర్ నుంచి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు.
ఓకే.
ఎన్నిసార్లు ప్రయత్నం చేయని, ఎంతమంది దొరకని, కోర్ పీపుల్ మాత్రం బయటికి రావట్లే. అంటే ఇప్పుడు ఒక రాజకీయ ప్రముఖుడు కొన్నాడు, ఇప్పుడు ఇతను విచారిస్తే ఇతనికి ఎవరో ఇచ్చారు, ఊరికే రాదు కదా.
హ్మ్. అక్కడ. అవును.
మేబీ నార్త్ నుంచి రావచ్చు, లేకపోతే ఇంకెక్కడ ఫారిన్ నుంచే రావచ్చు.
హ్మ్.
కానీ యాక్చువల్ ఇంకోటి చెప్పాలంటే ప్రతి స్టార్ హోటల్లో ఇందాక మీరు అన్నట్టు పెద్ద పెద్ద స్టార్ హోటల్స్లో మనం బ్యాగేజ్ చేస్తే ఫ్రొజైల్ బ్యాగ్ అది ఇంకే ఉన్నాయి, స్కాన్ చేసిన తర్వాత లగేజ్ లోపల పంపిస్తారు. ఆ స్కానర్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, మనకి ఎయిర్పోర్ట్లో ఉన్నట్టుగానే.
హ్మ్. హ్మ్.
రాడిసన్ బ్లూ అంత పెద్ద హోటల్, ఆల్రెడీ వీళ్ళ హోటల్లో ఒకసారి జరిగింది.
ఒకసారి జరిగింది.
అప్పుడు అక్కడ ఎంత ఇదిగా తీసుకోవాలి. ప్రతి ఇప్పుడు రూమ్ తీసుకున్నాడు,
హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళే, రూములు తీసుకున్నారు దాంట్లో.
ఓకే. హ్మ్.
నువ్వు హైదరాబాద్లో ఉండి నీ ఇల్లు ఇక్కడే ఉన్నావు, నీకు ఇక్కడ రూములు ఏం పని? ఏదో ఎంజాయ్ చేయడానికే వచ్చావు. అంటే నువ్వు ఇంట్లో చేయలేని పని, పేరెంట్స్ దగ్గర హైడ్ అవ్వాల్సిన ఒక పని, ఎవరికి తెలియనటువంటి పని, చేయకూడనటువంటి పని, రహస్యంగా నువ్వు చేయాలనుకున్న పని మాత్రం చేయడానికే ఇక్కడికి వచ్చావు.
ఇక్కడ చేద్దామని. హ్మ్.
డన్. సో ఇక్కడికి వచ్చినప్పుడు నీ ఫ్రెండ్స్ అందరిని తీసుకొచ్చావు. హోటల్ సిబ్బంది ఎందుకు అనుమతించింది అనే క్వశ్చన్ మనం రేజ్ చేస్తే అది వాడిదే అంటున్నారు.
అవును.
మరి ఇంకా ఇప్పుడు మొన్న మన పహిల్వాన్ ఆయన హోటల్ అంతా వ్యభిచారం చేయాలా, 17 రూములు తీసుకొని మొత్తం హోటల్ అంతా పోయిందిగా ఆ బిడ్స్లో.
అవును. హ్మ్. అవును.
సో అట్లా వాళ్ళ హోటల్ అయినప్పుడు యథేచ్ఛగా వాళ్ళకి నచ్చిన పనులన్నీ చేసుకుంటున్నారు. సో నిన్న పట్టుకున్నారంటే వీకెండ్లో ఇంకా పెద్ద పార్టీ జరిగింది.
హ్మ్.
వీకెండ్ పార్టీ మత్తే నిన్నటి దాకా వచ్చింది.
నాకు తెలిసి అది కంటిన్యూ అయింది.
అది కంటిన్యూ అయింది అంతే. ఆ వీకెండ్ కరెక్ట్ వీకెండ్ వెళ్ళుంటే ఇంకెన్ని తలకాయలు దొరికేవో వీళ్ళకి మొత్తం యథేచ్ఛగా హ్యాపీగా.
<chuckles> హ్మ్. హ్మ్.
ఆల్రెడీ పుడింగ్ ఇంకా పబ్ని క్లోజ్ చేశారు. తర్వాత కూడా వాళ్ళు ఆ డ్రింక్ లైసెన్స్ని తీసేశారు ఫస్ట్ ఇక్కడ బంజారాహిల్స్లో.
ఓకే. హ్మ్.
వారం రోజులకే ఆయన మళ్ళీ 24 అవర్స్ లైసెన్స్ తెచ్చుకున్నాడు. ఎలా ఇచ్చారు? ఇవ్వకూడదు కదా. ఆ ఫ్రాంచైజీకి కూడా అది వర్తిస్తుంది చెప్పాలి అంటే.
ఓకే.
వీళ్ళు ఒక దాంట్లో ఇప్పుడు ఒక ప్యారడైజ్ దగ్గర ఏదో బొద్దింక వచ్చింది అంటే అన్ని ప్యారడైజ్లకి ఆ కలంకమే కదా సంథింగ్.
అవును. మిగతా వాళ్ళు అక్కడికెళ్ళడానికి భయపడతారు.
ఒక కేఎఫ్సీలో ఏదో పురుగు వచ్చిందని ఎవరైనా ఇట్లా పెడితే అన్ని కేఎఫ్సీలకి ఆ కలంకం అలాగే ఉంటుంది.
అనుకుంటది. హ్మ్.
సో ఇక్కడ రాడిసన్లో ఒకసారి జరిగింది. ఇంకో రాడిసన్ వాళ్ళు ఎంత భద్రత పెంచాలి? పైగా అది IT వాళ్ళు ఉండేది. ఇక్కడ బంజారా హిల్స్ it's okay, సరే ఏదో నడిచింది.
హ్మ్.
IT area రెగ్యులర్ ఫ్లోటింగ్ ఉంటుంది దానికి.
IT movement ఎక్కువుంటది. జనాలెక్కువుంటారు. ఫ్లోటింగ్ ఉంటది. హ్మ్.
ఎప్పుడు ఆ బెల్ బాయ్ దగ్గర నుంచి రిసెప్షనిస్ట్ వరకు అందరికి నాన్ స్టాప్ పని ఉంటుంది.
అవును.
ఒక ఎయిర్పోర్ట్లో పనిచేస్తాడు పనిచేస్తారు, ఆ హోటల్ అంత బిజీ ఉంటుంది.
ఓకే.
మరి అంత బిజీగా ఉన్నటువంటి హోటల్లో వీళ్ళు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? రోజుకి ఎన్ని చెక్అవుట్స్ అవుతాయి, ఎన్ని చెక్ ఇన్స్ అవుతాయి, ఎవడెవడు ఏం చేస్తున్నాడు లగేజ్లలో.
తీసుకో. హ్మ్.
ఏమన్నా గోవాలో ఇప్పుడు అమ్మాయి తన పేరేంటో శ్వేత అనుకుంటా, లాస్ట్ టైం గోవాకి తీసుకెళ్లి పిల్లోని చంపి సూట్ కేసులో పెట్టుకొని ముక్కలు ముక్కలు చేసుకొని వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంతేనా? అదేదో ఆవిడ మంచి పెద్ద CEO మళ్ళీ ఏదో కంపెనీకి బెంగళూరులో. ఇట్లా వాళ్ళు ఏం చేస్తున్నారో లోపల మనకు తెలియట్లా. సో ప్రతి హోటల్ వాళ్ళు నిఘా పెట్టాలి. రూమ్లో అయితే కెమెరాలు పెట్టలేరుగా.
రూముల్లో అయితే కెమెరాలు పెట్టలేరు, 100% they can't. కానీ at least people who are coming, check in ఇచ్చే వాళ్ళు ఎవరు, చెక్అవుట్ చేసేది ఎవరు, ఎందుకు వస్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఇవన్నీ.
ఏంటండి? సార్ విజ్ఞాన్ గారు, ఒకటే ప్రాబ్లం. ఆడు తాగి రూమ్‌లో కూర్చొని తాగేసి అక్కడ ఏదన్నా ఉండి అక్కడ చేసుకొని వెళ్తేనే వాళ్ళు అది సొంత విషయం కాబట్టి ప్రాబ్లం లేదు సార్. తాగిన తర్వాత ఈ గంజాయి మత్తులోనో, డ్రగ్స్ మత్తులోనో బయటకు వచ్చిన పరిస్థితి ఉంటే ఆడపిల్లలు ఉండొచ్చు, లేకపోతే చిన్నపిల్లలు ఉండొచ్చు.
అవును.
ఈ వాళ్ళకి వీటి మీద వీటితో చేసే దాడులు నిజంగా మనం అంటే మరొక తప్పు, ఆ తప్పు అదే తప్పు అనుకుంటే ఇది కూడా ఇవన్నిటిని కూడా నిర్మూలించాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద, పోలీసుల మీద లేదంటారా?
అవును ఉంది. అండ్ ఇప్పుడు వాళ్ళు అలాగే పనిచేస్తున్నారు.
హ్మ్.
ఇంతకుముందు 10 ఏళ్ళు ఉన్న ప్రభుత్వం ఏమీ చేయలే. వాళ్ళు యథేచ్ఛగా 1 గంట వరకు తాగండి అనింది, ఎంత పడితే అంత ఎంజాయ్ చేయండి అనింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే ఇంకా దగ్గరుండి మంది ఇచ్చారు, తాగిపిచ్చేవాళ్ళు ఇట్లా తాగండి అని.
హ్మ్.
సో అది పోయింది, సంతోషం.
ఆ!
ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే నాకు తెలిసినంత వరకు కఠిన చర్యలు అయితే తీసుకుంటుంది.
హ్మ్.
మనకి రోజుకొకరు దొరుకుతున్నారు అంటే అర్థం అదే కదా, ఎంత ఫాస్ట్గా వీళ్ళు వర్క్ చేస్తున్నారు అని అలా.
అవును. పట్టుకుంటున్నారు. వీళ్ళు పని చేస్తున్నారు. వచ్చేస్తున్నారు.
So గత ప్రభుత్వంలో తప్పించుకున్న వాళ్ళందరూ నాకు తెలిసి ఇప్పుడు దొరికిపోతారు.
okay. చూడాలి సార్. చూద్దాం. మరి అయితే ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు డీజీపీ ఉన్నారో ఆయన డ్రగ్స్ మీద ఉక్కుపాదం అన్నారు.
ఎస్,
డెఫినెట్‌లీ వాళ్ళు ఆ విధంగానే ముందుకెళ్ళాలి. డ్రగ్ ఫ్రీ హైదరాబాద్ కావాలని కోరుకుందాం. దాంతోపాటు మరొక ఇష్యూ చూసుకున్నట్లయితే ఆర్టికల్ 370కి సంబంధించి ఆ సినిమా రిలీజ్ అయింది. మంచి టాక్‌తో నడుస్తుంది. అంటే బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీజేపీ గవర్నమెంట్‌లో ఈ article 370 అనేది రద్దుకు సంబంధించి వాళ్ళు మంచి పని చేశారనేది కొన్ని వర్గాలు బాగాలేదని దీని మీద కాంట్రవర్సీ అయితే ఉంది. బట్ దీని మీద వచ్చిన సినిమా హిట్ అయింది. ఇది గల్ఫ్ దేశాల్లో బ్యాన్ చేయటం, దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
బేసికల్లీ మనకి article 370 and article 35A అంటే ఏంటి అంటే, మన భారతదేశంలో ఉన్నన్ని మనకు ఒక స్వాతంత్రం రాగానే మనకంటూ ఒక రాజ్యాంగం రాశారు.
హ్మ్. హ్మ్.
భారతదేశానికి సంబంధించి ఒకటి ఉంది. ఒక ప్రతి రాష్ట్రం కూడా దానికి కట్టుబడి ఉండాలి.
హ్మ్. హ్మ్.
కాకపోతే అందరూ ఒప్పుకున్నారు, కానీ అప్పట్లో జమ్మూ కాశ్మీర్ వాళ్ళు ఒప్పుకోలే.
హ్మ్. హ్మ్.
ఒప్పుకోకపోయేసరికి ఆ టైంలో సరే మీకు వర్తించదులే, మిగతా రాష్ట్రాలకి వర్తించే నియమ నిబంధనలు మీకు వర్తించవులే అని వీళ్ళు కూడా ఎగ్జామ్షన్ చేశారు.
హ్మ్.
అది ఏంటి అంటే, ఇప్పుడు భారత రాజ్యాంగం ప్రకారం అందరూ ఫాలో అవ్వాల్సింది వీళ్ళు ఫాలో అవ్వాల్సిన అవసరంలా.
హ్మ్.
వీళ్ళు మన ఫ్లాగ్కి గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇండియా ఫ్లాగ్తో పాటు వాళ్ళకు కూడా ఒక ఫ్లాగ్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రతి చోట రెండు రెండు జెండాలు ఉంటాయి, జమ్మూ కాశ్మీర్కి కూడా.
హ్మ్. ఓకే.
అండ్ నెక్స్ట్ మన జాతీయ గీతానికి వాళ్ళు గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మన దగ్గర అయితే మన జెండాని జాతీయ గీతాన్ని గౌరవించకపోతే కఠిన శిక్షలు ఉంటాయి.
సో, ఉంటాయి.
సో అక్కడ వాళ్ళు గౌరవించాల్సినంత అవసరం ఏం లేదు.
హ్మ్.
అండ్ అక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి యువతకి మాత్రమే అక్కడ జాబులు ఇస్తారు, బయటి వాళ్ళకి జాబులు ఇవ్వరు.
హ్మ్.
కింద ఏంటంటే వేరే పక్క రాష్ట్రం వాడు కూడా ఇక్కడ వచ్చి గవర్నమెంట్ జాబ్ అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
అక్కడ అట్లా చేయలేరు, వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అండ్ ఇక్కడ <clears throat> హైదరాబాద్లో వేరే రాష్ట్రం వాడు వచ్చి ఇక్కడ ఒక హోటల్ పెట్టి వ్యాపారం చేసుకోవచ్చు, అక్కడ అది చేయలేరు.
హ్మ్.
అక్కడోళ్ళు మాత్రమే వ్యాపారాలు చేసుకోవాలి. ఆ ల్యాండ్ కూడా అక్కడ వాళ్ళకి మాత్రమే అమ్ముతారు, వేరే వాడు వచ్చి అక్కడ ల్యాండ్ కొనడానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఇట్లా వాళ్ళకంటూ కొన్ని నియమ నిబంధనలతో మొత్తం మా కాశ్మీర్ మేమే, మాకు మేమే అన్నట్టు.
పెట్ హ్మ్.
ఇక సిటిజన్షిప్ గురించి వస్తే వాళ్ళకి రెండు సిటిజన్షిప్లు ఉంటాయి.
హ్మ్.
కాశ్మీర్ సిటిజన్షిప్ ఒకటి, Indian citizenship ఒకటి.
Indian citizen. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు అక్కడ ఒక అమ్మాయి ఇండియన్ని పెళ్లి చేసుకుంది అనుకో, ఆమెకి అక్కడ అదేంటిది ఇండియన్ సిటిజన్షిప్ వర్తించదు, వర్తిస్తుంది బేసికల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాకిస్తాన్ వాడిని చేసుకుంది అనుకో, అక్కడ వాళ్ళ ఫ్రీగా అటు వెళ్ళొచ్చు రావచ్చు, ఏమన్నా చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
పాకిస్తాన్తో చాలా ఫ్రెండ్లీ రిలేషను, ఇండియాతో కొంచెం బ్యాడ్ రిలేషన్ ఉండేలాగా అది ఉంది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల వాళ్ళకి నష్టాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఏంటంటే బయటోడు వచ్చి వ్యాపారం చేయడు కాబట్టి అక్కడ వ్యాపార లావాదేవీలు జరగవు, బయట వాళ్ళు రాకూడదు ఉద్యోగాలు చేయడానికి కాబట్టి మంచి టీచర్లు ఉండరు, మంచి ఎడ్యుకేషన్ ఉండదు.
హ్మ్.
బయట వాళ్ళు రాకూడదు కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్స్ ఉండవు. మనకు తెలిసి గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా చేస్తాయో.
అవును.
అండ్ నెక్స్ట్ ఇంక ఇట్లాంటివన్నీ, ఇంకా బయట వచ్చి ఏముండదు, జీరో డెవలప్మెంట్ ఉంటుంది.
డెవలప్‌మెంట్ ఉండదు టోటల్‌గా. ఏముండదు. హ్మ్. బయట నుంచి ఎవళ్ళన్నా ఇన్వెస్ట్ చేసే ఒక అక్కడ ఉండదు కాబట్టి పెట్టుబడులు రావు.
సో లేదు, ఇన్వెస్టర్స్ లేరు, అండ్ ప్రైవేట్ జాబులు ఉండవు, నథింగ్.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల క్రైమ్ పెరుగుతుంది. వేరే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు లేకపోవడం వల్ల వాడు క్రైమ్కి అలవాటు పడతాడు, క్రైమ్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
సో ఈ డిసడ్వాంటేజెస్ని మైండ్లో పెట్టుకొని భారత ప్రభుత్వం ఏం చేసిందంటే జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ 370 35Aని రద్దు చేసేసింది.
హ్మ్.
ఆ రద్దు చేసేటప్పుడు కూడా చాలామంది వ్యతిరేకిస్తారని తెలుసు, అక్కడ వాళ్ళందరూ వ్యతిరేకిస్తారు, పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళందరూ వ్యతిరేకిస్తారు. ఇక్కడ కూడా వేరే గవర్నమెంట్ వాళ్ళకి అపోజిట్, ఇప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళు వ్యతిరేకిస్తారు, గొడవలు జరుగుతాయి, అల్లర్లు జరుగుతాయి.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ.
కాబట్టి చాలా తెలివిగా ఏం చేశారంటే ఈ నిర్ణయం తీసుకున్నప్పుడే ఒక నెల రెండు నెలల ముందే అక్కడికి భారీ బలగాల్ని పంపించారు. మొత్తం ఈ ప్రాంతం అంతా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఎక్కడ అల్లర్లు గిల్లర్లు ఏం జరగకుండా అందరూ ఉన్నారు అని చెప్పి వెంటనే రద్దు అని ప్రకటించేశారు. అప్పుడు అక్కడ గొడవలు జరగకుండా కాపాడగలిగారు. అండ్ ఆ తర్వాత దాన్ని రెండు ముక్కలు చేసి రెండు జమ్మూ కాశ్మీర్ అండ్ లద్దాఖ్ సపరేట్ చేసేసారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సరే జమ్మూ కాశ్మీర్లో ల్యాండ్ కొనొచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, సినిమా షూటింగ్లు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, యథేచ్ఛగా ఉండొచ్చు, హోటల్ రూమ్స్ తీసుకోవచ్చు, people can be very happy.
హ్మ్. హ్మ్.
So అది ఆర్టికల్ 370కి సంబంధించింది. ఇప్పుడు బాగానే ఉంది కదా, దానికి సంబంధించి ఒక సినిమా వచ్చింది, అందులోనూ మోడీ క్యారెక్టర్ చేసినట్టు అందరూ మెచ్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రియమణి బాగా చేసింది, యామి గౌతమ్ బాగా చేసింది, స్లోగా హిట్ అయింది. నిన్నగాక మొన్న యామి అకౌంట్లో చూస్తే 35 కోట్లు వసూలు చేసింది సినిమా.
హ్మ్.
రోజు రోజుకు పెరుగుతుంది అంతకంతగా. ఒక సడన్ సర్ప్రైజ్ కేరళ స్టోరీ లాగా అనుకోకుండా వచ్చి పెద్ద హిట్ అవుతుంది, స్లోగా వెళ్ళిపోతుంది ఇంకా సినిమా.
హ్మ్.
దీన్ని <coughs> గల్ఫ్ కంట్రీలో ఎందుకు బ్యాన్ చేశాయి అనేది క్వశ్చన్.
హ్మ్.
గల్ఫ్ కంట్రీస్లో వాళ్ళకి సంబంధించి ఏంటంటే ఇది రెండు దేశాలకి సంబంధించిన ఇష్యూ, ఓకేనా?
హ్మ్.
వాళ్ళు ఈ సినిమాని రిలీజ్ చేయగలిగితే వాళ్ళు ఇండియాకి మద్దతు ఇచ్చినట్టు ఉంటుంది, పాకిస్తాన్ వాళ్ళని వ్యతిరేకించినట్టు ఉంటుంది.
వ్యతిరేకంగా చిత్రించినట్టు ఉంటది.
So they can't take some decision.
హ్మ్.
అంటే నెక్స్ట్ పాకిస్తాన్నే వ్యతిరేకిస్తున్నారా అంటే అక్కడ నుంచి మళ్ళీ మతంలోకి వెళ్తారు వాళ్ళు.
హ్మ్.
ముస్లిం మతాన్ని కూడా వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అన్నట్టు కూడా ఉంటుంది.
మొత్తం దీనికి సంబంధించి ఈ గోలంతా ఎందుకని వాళ్ళు
ఈ సినిమాలకి ఇట్లాంటి సున్నిత అంశాలైనటువంటి సినిమాలని అక్కడ రిలీజ్ చేయడానికి ఒప్పుకోరు బేసికల్లీ.
హ్మ్. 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 హ్మ్.
ఇంకేమైనా కొంచెం not only article 370, నీకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
RRR కథకి ఆస్కార్ ఎందుకు రాలేదు అంటే వాళ్ళ నియమ నిబంధనల్లో ఒకటి మిస్ అయింది RRR సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ మిస్టేక్స్ పక్కన పెట్టేసి కథ ప్రకారంగా చెప్తున్నా.
హ్మ్. ఓకే.
ఎందుకు అంటే ఒక కంట్రీని ఎక్కువ చేసి ఇంకో దేశాన్ని తక్కువ చేసి చూపించారు దాంట్లో బ్రిటిష్ని.
హ్మ్.
ఇప్పుడు అఫ్ కోర్స్ జరిగిన కథే చెప్పుండొచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళు దీనికి ఆ కథకు ఆస్కార్ ఇస్తే వాళ్ళు బ్రిటిష్కి వ్యతిరేకంగా ఆస్కార్ టీం పనిచేసిందన్న విమర్శలను ఎదుర్కొంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక నుంచి బ్రిటన్ సినిమాల్ని వాళ్ళు ఆస్కార్కి పంపరు.
హ్మ్.
అట్లాంటి బోల్డ్ బోల్డ్ అంశాలు వస్తాయి.
హ్మ్.
సో అందుకని చెప్పేసి ఎప్పుడైనా రెండు దేశాలకు సంబంధించిన ఇష్యూలో సినిమా వస్తే దాన్ని అవార్డుల కమిటీ కూడా చాలా జాగ్రత్తగా పరిగణలోకి తీసుకుంటుంది. అలాగే అవార్డు గురించి మాట్లాడితే ఇప్పుడు article 370 హిట్ అయినా దీనికి అవార్డు ఆస్కార్ అయితే ఇవ్వరు.
హ్మ్. ఎవరు?
ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్ ఎక్కడికి
అంటే ఒక వర్గాన్ని ప్రోత్సహించినట్టు ఉంటది. ఒక వర్గాన్ని సపోర్ట్ చేసినట్టు ఉంటది.
దీన్ని అనుమతించరు.
అనుమతించరు. హ్మ్.
కాకపోతే ఇక్కడ వాళ్ళకి ఎమోషన్ కాబట్టి అదేదో ఒక మంచి ఇష్యూ కాబట్టి మోడీ ప్రభుత్వం 70 ఏళ్ల తర్వాత దాన్ని రద్దు చేసింది కాబట్టి అదొక సెన్సేషన్ కాబట్టి సో మన వాళ్ళు అదే అసలు అదేంటో తెలుసుకోవడానికన్నా సినిమా చూస్తారు.
హ్మ్. హ్మ్.
చాలా మందికి చెప్పిన ఒక లెసన్ ఇప్పుడు పుస్తకాల్లో చదువుకుంటున్నారు కదా, అదే తెర రూపం మీద చూసి ఓహో ఇలా జరిగిందా నేర్చుకుంటారు.
హ్మ్. ఓకే. ఇలా జరిగిందా అనుకుంటారు. హ్మ్. హ్మ్.
సో వీళ్ళకి ఎమోషన్. కేరళ స్టోరీ కూడా అంతే, కొన్ని రాష్ట్రాలు దాన్ని బ్యాన్ చేసింది.
హ్మ్. బ్యాన్ చేసాయి.
సో అట్లా మళ్ళీ తర్వాత ఓటీటీలో రిలీజ్ అయ్యేప్పుడు హిట్లు కొడతా ఉంటారు. సున్నితమైన అంశాలు గల ఏ సినిమా అయినా సరే అవార్డుల కమిటీ జాగ్రత్త పడుతుంది.
కొంచెం జాగ్రత్తగా.
అలాగే కొన్ని దేశాలు అయితే దాన్ని పూర్తిగా బహిష్కరిస్తూ ఉంటారు. అంటే అన్ని దేశాలతో సంబంధం కావాలి అనుకున్న వాళ్ళు అంతే.
హ్మ్.
అందుకు గల్ఫ్ దేశాలు దీన్ని బహిష్కరించింది, బ్యాన్ చేసి పడేసింది.
తెలుగు బహిష్కరించారు. చూద్దాం సార్ తర్వాత ఇంకేం జరగబోతుందో.
Yeah, thank you so much.
నమస్కారం అండి. నమస్కారం.